మంచి మందిలో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలని చెప్తారు. కానీ మనం ఏం చేస్తామంటే, మన తమ్ముడో కానీ, మన కొడుకో కానీ, మన బంధువులు కానీ ఎవరైనా చిన్న తప్పు చేస్తే మనం ఏం చేస్తాం తెలుసా? నలుగురు ఉన్నప్పుడే, నలుగురు మధ్యలోనే ఇష్టం ఉన్నట్టు తిట్టి పాడేస్తాం. అవసరం అంటే పల్ల పల్ల నాలుగు కొడతాం. ఇది కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ కాదు. అక్కడ మనకు తెలిసిన విషయం ఏదైతే ఉందో దాని గురించి పరిశీలించాలి మొదలుగా. వాళ్ళు చెప్పింది కరెక్టా కాదా, వాళ్ళు చెప్పింది కరెక్టా కాదా, అది తెలుసుకోకుండానే మనం ఏం చేస్తాం? నలుగుట్లనే తిట్టి పాడేస్తాం. అవసరం అనుకుంటే చేయి చేసుకొని కొట్టి పాడేస్తాం. దానివల్ల తమ్ముడే కావచ్చు, లేకపోతే నీ కొడుకే కావచ్చు, ఎంత బాధపడతాడు తెలుసా? 10 మందిలా నువ్వు చెయ్యి చేసినావు అనుకో, లేక 10 మందిలా నువ్వు ఒక మాట తిట్టినావు అనుకో, ఎంత నొచ్చుకుంటుంది తన మనసు. అర్థం చేసుకోండి. అట్లా మనం చేయడం వలన ఇంకా మొండిగా తయారవుతాడు. తప్పు చేసిండు కావచ్చు, దాన్ని ఎట్లా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనేది మనం అర్థం చేసుకొని వ్యవహరించాలి. మనం ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు కొట్టినామనుకో, నలుగుట్ల ఇజ్జత్ పోయిందని చెప్పి మనోడు ఇంకా బరితెగించి ఇంకా ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే, వాళ్ళు వీళ్ళు మనకు మీ వాడు ఇట్లా చేస్తాడు, మీ తమ్ముడు ఇట్లా చేస్తాడు, మీ కొడుకు ఇట్లా చేస్తాడు అన్నప్పుడు, సరే నేను మా వాడిని అడిగినాక చెప్తా తీ అని చెప్పి వాళ్ళని అక్కడ సంధానించి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చోబెట్టి, పలానోడు పలానోడు ఇట్లా చెప్పిండ్రా, మరి ఏంది సంగతి అని అడిగితే అది ఏం జరిగిందో ఆ విషయం చెప్తాడు. చెప్పిన తర్వాత మనకు బయట ఎవడైతే చెప్తారో వాడు చెప్పిన విషయానికి మన కొడుకు కానీ మన తమ్ముడు కానీ చెప్పిన విషయానికి ఒకసారి బేరీ చేసుకొని చూస్తే అర్థమైపోతుంది. వాడు అబద్ధం ఆడిండా, నిజం చెప్పిండా, కావాల్సుకొని చెప్పిండా, ఉండకూరు మాటలు చెప్పిండా, లేకపోతే మనోడే తప్పు చేసిండా, ఇవి అర్థమైపోతాయి కదా. ఒకవేళ తప్పు చేసిండు అనుకో, అట్లాంటి పనులు ఎందుకు చేస్తావు, ఇంకొకసారి చెయ్యకు అని చెప్పి మనము ఇంట్లో కూర్చొని సర్ది చెప్పినామనుకో, అప్పుడు మన మాటకు విలువిస్తాడు, గౌరవం ఇస్తాడు. అదే మన కొడుకే మన తమ్ముడే ఒక గొప్ప పని, ఒక చిన్న పనే చేసిండు అనుకో, మంచి పని, మనం ఏం చేయాలి? నలుగురిలో గొప్పగా చెప్పాలి, 10 మందిలో గొప్పగా చెప్పాలి, మావాడు ఇది చేసిండు భయ్ అని, మావాడు అది చేసిండు భయ్ అని. అది చిన్న మంచి పని అయినా సరే గొప్పగా చెప్పాలి. అప్పుడు మనోనికి, మన తమ్మునికి కానీ మన కొడుకుకి కానీ, అబ్బా మా డాడీ లేకపోతే మా అన్న నేను ఇంత మంచి పని చేసినందుకే గొప్పగా చెప్పుకున్నాడు అని చెప్పి ఇంకా మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేస్తాడు, అది సాధిస్తాడు కూడా. కాబట్టి మంచినేమో మంది ఉన్నప్పుడు గొప్పగా చెప్పాలి, చెడు మాత్రం ఇంట్లో తీసుకుపోయి కూర్చోబెట్టి వివరించి, అట్లా చేయొద్దు బిడ్డ, ఇట్లా చేయొద్దు తమ్ముడు, అది మనకు అనవసరమైన విషయం, పనికిరాని విషయం, అసలు అట్లాంటి వాళ్ళతోటి తిరగడమే తప్పు, అట్లాంటి వాళ్ళు నీ మీద చాడీలు చెప్తున్నారంటే నువ్వు అర్థం చేసుకో, వాళ్ళు నీకు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, వాళ్ళతోటి తిరగడం వల్ల నీకు ఎలాంటి లాభ నష్టాలు ఉన్నాయో కూడా గుర్తించుకో తమ్మి అని చెప్పి మనం చెప్పినామనుకో, ఖచ్చితంగా మన మాట వింటాడు. అర్థం చేసుకోండి, మంచిని మందిలో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలి.